ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
Kuppam municipal పరిధిలోని కొత్తపేటకు చెందిన హిమబిందు చేసిన వ్యాఖ్యలపై కుప్పం మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు స్పందించారు. కుప్పం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, హిమబిందు అనే మహిళ తనపై చేసిన వ్యాఖ్యలు అవాస్తవం. ఆమె నా కూతురు లాంటిది. గత నాలుగు నెలలకు ముందు హిమబిందు అనే మహిళ నా దృష్టికి సమస్యను తీసుకొచ్చింది. ఎన్నికల విధుల్లో బిజీగా ఉండడంతో హిమబిందు సమస్యను తీర్చలేకపోయాం. ఆమె సమస్య రెవెన్యూ పరిధిలో ఉందని అనేక సార్లు చెప్పాను. హిమబిందుపై నాకు ఎటువంటి దురుద్దేశం లేదు అని మున్సిపల్ కమిషనర్ మీడియాకు ముందు తెలియజేశారు.
నేను బిజీగా ఉండడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయడం జరగలేదు. ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు చెయ్యమ్మా అని చెప్పింది నిజమే. కాకపోతే ఆ వ్యక్తి ఆఫీసు ముందు వచ్చి ధర్నా చేస్తాను, నా సమస్యను మీరే పరిష్కరించాలి, కమిషనర్ గారు మీకే సంబంధం, మిగతా వాళ్ళకి సంబంధం లేదు అని నన్ను చాలా పౌరుషభావంతో మాట్లాడింది. దాంతో నేను వెంటనే ఆమె దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని దాని మీద మన సిబ్బందిని ఆ ఇంటికి పోయి విజిట్ చేయడం జరిగింది. అలా నేను కూడా విజిట్ చేసి అన్ని పరిశీలించాను. యాక్చువల్గా ఏంటంటే మాకు కమిషనర్ పరిధిలో లేదు, ఆల్రెడీ రెవెన్యూ సంబంధము రెవెన్యూ సంబంధం కాబట్టి ఆ ఇష్యూని నేను వెంటనే వెంటనే మన రెవెన్యూ సర్వేకి లెటర్ రాసి వాళ్ళకి చెప్పడం జరిగింది. అలానే ఆ తర్వాత ఎలక్షన్ పోయేటప్పుడు సుమారుగా ఆ తర్వాత నేను ఎప్పుడు మాట్లాడటం కానీ కలవడం కానీ జరగలేదు. అలానే నాకు ఎప్పుడు ఫోన్లు చాలాసార్లు చేసినప్పుడు నేను ఆ బిజీ వల్ల లిఫ్ట్ చేయలేదు. ఇది కేవలం కేవలం ఇది ఇది అబద్ధము, కావాలని నాపై అసత్య ఆరోపణలు. వాళ్ళు నా కూతురు లాంటిది, అందుట్లో అందువల్ల ఇది కేవలం అబద్ధంగా అబద్ధమైన వల్ల ఇది పత్రికాముఖంగా వివరణ ఇవ్వాల్సి వచ్చింది. నన్ను డే టైం చాలాసార్లు వచ్చింది, పిల్లకాయలు కూడా తీసుకొచ్చింది. మీరు బిజీగా ఉండలేదండి, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదండి అన్నాం. అప్పుడే గతంలో ఎనిమిదిన్నర అప్పుడు మూడు రెండు మూడు సార్లు ఫోన్లు చేస్తే నేను లిఫ్ట్ చేయలే. అమ్మా నేను బిజీగా ఉంటాను, ఒకసారి ఎలక్షన్ టైము అది అది నాలుగు నెలలు క్రితం జరిగిన ఇష్యూ ఇది, ఈరోజు ఇష్యూ కాదు. బిజీగా ఉంటాను, ఎప్పుడన్నా అవసరం అయితే నా ఎనిమిది గంటల తొమ్మిది గంటలు చెయ్యి, నేను లిఫ్ట్ చేస్తే లిఫ్ట్ చేస్తానని చెప్పున్నాను. అంతకంటే నాకు బిడ్డలాంటిది, నాకు అలాంటి దురుద్దేశం లేదు. ఆ విషయం కూడా ఆమెకు కూడా తెలుసు, ఇప్పుడు ఆ విషయం కూడా ఆమెకి తెలుసు. అందువలన పత్రికా మూలంగా వివరణ ఇవ్వడం జరిగింది.
ప్రత్యేకించి ఏజ్ ప్రస్తావన కూడా వచ్చింది ఆ కాల్ రికార్డులో.
ఆమె చెప్పి గతంలో నా దగ్గరకు వచ్చి చెప్పింది, నేను బెంగళూరు నుంచి వచ్చానండి, నాకు ఇది ఊరంతా కొత్త, నాకు నేను పిల్లలతో వచ్చాను, నాకు ఎవరు ఎవరు నాకు సహాయం చేయలేదు, మీరే చేయాలని నన్ను గట్టిగా నేను ఆఫీస్ ఆఫీస్ ధర్నా చేస్తాను నాకు చాలా గట్టిగా అడిగింది. అమ్మ నా వరకు నా లిమిట్ కమిషన్ లిమిట్ కొంతే ఉంటుంది, మిమ్మల్ని పొద్దుగులు నా దగ్గరకు వచ్చాను నేను ఇబ్బంది పెట్టద్దని నేను చాలాసార్లు చెప్పిన చెప్పడం జరిగింది. ధర్నా కూడా రెండుసార్లు పోతే నేను పిలిపించి నీ సమస్య నా వరకు నా లిమిట్లో నేను చేస్తానమ్మా, నేను లిమిట్ చేయను దాటలేను అంటే కమిషనర్ గారికే సంబంధం మిగతా వాళ్ళకి ఎవరు సంబంధం లేని బ్లంట్గా నాతో ఆర్గ్యుమెంట్ చేసింది. ఆఫీస్లో ఆఫీస్కి కూడా అమ్మా నువ్వు పొద్దుగులు ఆఫీస్కి వస్తే నాకు ఇబ్బంది అమ్మా రావద్దని కూడా నేను చాలాసార్లు చెప్పున్నాను నాకు. ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు సడన్గా ఇప్పుడు నాకు తెలియని విషయం ఎందుకు, నాకు ఆమె నా సొంత బిడ్డ లాంటిది, నాకు ఎలాంటి దురుద్దేశం లేదని పత్రిక ముఖంగా తెలియదు.
ఎలక్షన్ అప్పుడు జరిగిందా సార్ ఇది ఇష్యూ?
ఎలక్షన్ ముందు అప్పుడు తర్వాత బిజీ కదా, ఎంత నేను అసలు ఏందో ఇప్పుడు ఎవరు ఎనకొండ ఎవరు నాకు అది తెలియదు, ఎవరు చేయరు, ఎందుకు చేస్తుంటారు కానీ అసలు నేను మామూలు ఇప్పుడు చూసుకుని నాలుగు నెలలు అవుతుంది వాళ్ళతో మాట్లాడడం జరిగింది కూడా.
ఏ గవర్నమెంట్ వస్తుందో తెలియదు.
అంటే ప్రస్తావించిన పేరు మొత్తం మీ మీదే ప్రస్తావించింది ఆమె ధర్నాలో కూడా.
అది ఎప్పుడు
ధర్నాలో కూడా ప్రస్తావన మీ మీదే ఉంది.
నాది నా ధర్నాలోనా ఆ విషయం నాకు తెలియదు, కొత్తగా నాకు అది మీరు చెప్తేనే తెలిసింది, నాకు ముందు కూడా తెలియలేదు.
అదా
సార్, ఇంకొక విషయం ఏమంటే చేయండి, ఫోన్ చేయండి అనేసి అడిగినారు.
లేదు పదే పదే లేదు, అవదంగా ఎలక్షన్ బిజీ కాబట్టి మనం ఆ టైంలో కొంచెం ఫ్రీగా ఉంటాం. నేనే కాదు పబ్లిక్ కాల్ చేసినా కూడా నాకు చాలామంది కౌన్సిలర్స్ కానీ పబ్లిక్ కానీ అది తొమ్మిదికి పది పది కూడా చేస్తుంటారు కాల్స్ ఇష్యూస్.
మేము ఆ మాట అన్నాము. అంటే నైట్
వాళ్ళు పబ్లిక్ ఇష్యూస్ మీద చాలామంది కాల్ చేస్తుంటారు, ఎప్పుడు చేస్తుంటారు. నా ఫోన్ ఎప్పుడు ఖాళీ ఉండదు.
మీరు మీరు కాదు సార్, ఆమెని మీరు ఫ్రీగా ఉంటే కాల్ చేయండి.
ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు చేయమని చెప్తాను. అది టైం అనేది ఆ టైం మీరు ఎప్పుడు ఖాళీగా ఉన్నా అన్న అడిగినప్పుడు ఆ టైంలో చెప్పుంటాను. నేను పది గంటల వరకు నేను బిజీగా ఉంటాను
అంటే మీ సంభాషణలో ఇంకొక మాట మీరు చెప్పినారు సార్.
సార్. సార్
అదే మేము ఆ క్వశ్చన్ అడిగిన దానికి ఆమె పదే పదే అదే మాట చెప్పింది సార్.
లేదు అది
సార్, స్పెసిఫిక్
చేస్తాను. నాకు అది నేను నాకు ఎంతోమంది కాల్ ఎవరమ్మంటే ఎంతోమంది కాల్ చేస్తారు, ఎంతమంది నైట్ పది గంటలప్పుడు పబ్లిక్ కాల్ చేస్తుంటారు, సార్ మాకు ఇష్యూ ఇది, ఎందుకంటే ఆ టైం కొంచెం ఫ్రీగా ఉంటానేమో ఈ మామూలు చేస్తుంటారు.
అంటే ఇబ్బంది ఉన్నది కదా రికార్డ్ చేస్తారు సార్.
కమిషనర్ కాబట్టి కాల్స్ ఎక్కువ వస్తుంటాయి. అది మీరు కూడా పది తొమ్మిది గంటలకు చేసిన రోజులు ఉన్నారు, పది గంటలకు పదకొండు గంటలకు చేసిన రోజులు ఉన్నారు. అది కామన్ ఎక్కడైనా మీ కమిషనర్ లెవెల్లో తొమ్మిది గంటలు చేశారా పది గంటలు అది కామన్, అది కామన్ ఇష్యూ.
అది కాదు సార్,
అంటే ఇబ్బంది ఉంది కాదు కాబట్టే కదా సార్.
అది అది
మీతో ఇబ్బంది పడింది కాబట్టి ఆమె స్పెసిఫిక్గా ప్రెస్ వాళ్ళకు రిలీజ్ చేసింది.
లేదు, నాతో ఇబ్బందే లేదు అసలు. నేను అసలు నా దగ్గర లేదు, అసలు నా దగ్గర కలిసింది కూడా లేదు ఈ మధ్యకాలంలో. ఈ మధ్యకాలంలో అది కలిసి కూడా మాట్లాడింది కూడా లేదు. ఆ విషయం నేనే సర్వేతో జెండా పరిష్కరించుకుని చెప్పాను, సర్వేకి రాశాను.
సార్ అయితే ఆమె సమస్య క్లియర్ అయిందా సార్ ఇప్పటికి? అంటే ఆమె
సర్వేల దగ్గర ఉన్న లెటర్ మీడియం జాగ్రత్త చేయమని చెప్పాను.
సర్వేతో మాట్లాడితే ఎలక్షన్ కోడ్ సార్, ఇది కోడ్లు కొంచెం బిజీగా ఉంటాను, అయిన తర్వాత చేస్తాను సార్ చెప్పారు. జాగ్రత్త చేయవా, నా ఆఫీస్ వచ్చింది అంత ఆఫీస్ దగ్గర కూడా ధర్నా చేస్తారు, నా దగ్గర కూడా చాలా చాలా మాట్లాడింది.
అది విఎల్టీ క్యాన్సిల్ చేస్తాము, రికార్డ్ ఇది ఉంది అలా.
అది ఏది ఆల్రెడీ వాళ్ళు విఎల్టీ వచ్చింది, అమ్మాయి ఏంటంటే చాలా రికార్డు తెచ్చింది, రికార్డు చూడడం జరిగింది. అందులో విఎల్టీ ఇచ్చింది, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ కూడా జరిగింది, ఓల్డ్ డాక్యుమెంట్స్ కూడా చెక్ చేసింది, రిజిస్ట్రేషన్ జరిగింది, విఎల్టీ ఉంది. అమ్మ నీ తప్పు అయితే నీది కరెక్ట్ అయితే అవన్నీ నేను క్యాన్సిల్ చేయమని పైకి రాస్తానని చెప్పాను. ఫోన్లో అంత క్లారిటీ చెప్పలేము కదా, విడిగా కూర్చున్నప్పుడు ఎంఆర్ నీకు అన్యాయం జరిగితే మన ద్వారా డిపార్ట్మెంట్ ద్వారా కానీ అన్యాయం జరిగితే నేను సరి చేస్తానని చెప్పాను.
అంతే.
అంతకన్నా ఏ కమిషన్ చెప్తాను ఎవరైనా అంతే. ఇంతకన్నా ఒక బెనిఫిషియరీ కమిషన్ కూర్చొని చేస్తే దాన్ని తప్పుగా భావిస్తే ఇంకేం ఏ ఎంప్లాయీ ఉద్యోగం చేయగలుగుతారు కమిషన్ ఎవరు?